పిలిస్తే చాలు మంగళప్రదంగా ఉంటుంది. అసలు ఆ పిలుపులో మీరు ఎప్పుడైనా కొంచెం ఆలోచించండి, మిగిలిన క్షేత్రముల యొక్క పేర్లు వేరు. భద్రాచలము అన్నారనుకోండి, అసలు మీకు ఏదో పొంగు ఉంటుంది, ఏదో క్షేమకరంగా ఉంటుంది ఆ పేరు. ఎక్కడికి వెడుతున్నారండి అన్నాం అనుకోండి, భద్రాచలం వెడుతున్నామండి గోదావరిలో అన్నారనుకోండి, గోదావరిలో భద్రాచలం వెళ్ళినా ఏమవదనిపిస్తుంది, ఎందుకంటే వెళ్ళేది భద్రాచలానికి. ఒరే భద్రాచలం వెళ్ళాలి రా అన్నారనుకోండి, గోదావరిలో భద్రాచలం బయలుదేరదాం అంటారు. అంటే